వరి చూడండి మొత్తం ఎలా అయిందో. ఇదైతే రేపు కోపిస్తారు. నేనైతే ఇవి కంకులు అయితే కొన్ని తెంచానండి. ఎందుకనుకుంటారా, మన యాప చెట్టుకి కడతాను. ఎందుకంటే పిట్టలు అవన్నీ, పిచ్చుకలు, పావురాలు, సారీ పావురాలు ఎక్కువ రావు కానీ పాల పిట్టలు వస్తాయండి. పాల పిట్టలు అవన్నీ వస్తాయి. సో అందుకోసం వాటి కోసమని నేనైతే ఇవైతే తెంచాను, తెంచి కడతాను. ఒకవేళ అవి తింటా అంటే కదా వచ్చి, వీలుంటే నాకు కనపడితే ఎమ్మటే నేను వీడియో తీసి కూడా పెడతానండి. యాక్చువల్ అయితే ఇవైతే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మనం సిటీలలో వాళ్ళు దొరకని వాళ్ళు పిచ్చుకలు వస్తాయి కదా, సో కొంతమంది అయితే వాటి కోసం స్పెషల్గా ఇలాంటివి కడతా అంటారు. ఎలాగో ఇవి ఇప్పుడు కోస్తారు కాబట్టి వాటికి ఇబ్బంది అవుతాయి కాబట్టి నేనైతే కొన్ని అయితే తీసుకున్నాను. రేపు కూడా కొన్ని తీసుకుంటాను. ఇవైతే ఇప్పుడైతే కడదామండి వేప చెట్టుకు. పిట్టలు తింటాయి. ఇలా కట్టడం ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే బర్డ్స్, యానిమల్స్ అంటే చాలా ఇష్టము. మన ఛానల్ని చూసే వాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళకైతే కంపల్సరీ తెలుస్తుందండి నేను యానిమల్స్ని కానీ బర్డ్స్ని కానీ ఎంత ఇష్టంగా చూసుకుంటాననేది. పదండి వేప చెట్టుకు కట్టేద్దాం ఈ గింజల్ని, వరి గింజల్ని. ఈ వేప చెట్టు ఉంది కదండి, ఇక్కడికైతే చాలా బర్డ్స్ వస్తాయి. సో అందుకోసం వాటి కోసం స్పెషల్గా వాటికి కనపడేటట్టుగా చెట్టుకైతే కట్టాలి. అవి కొంచెం నాకు అందవు కొమ్మలు. మా సార్ వచ్చినాక అయితే ఈ గింజలను అయితే కట్టిస్తానండి. అప్పటి నుంచి మేయలేదు అది.
ఉరిగడ్డి వేస్తాం రా, ఉరిగడ్డి లేదు.
వరిగడ్డ దానికి పచ్చిగడ్డ అంటే ఇష్టంగా
మరి ఏడ చేద్దాం?
అది మేస్తాందిగా.
ఇప్పుడు ఏడ ఉంది? ఇన్ని రోజులు
కాదు, నువ్వు అక్కడ కట్టేస్తాను, ఇక్కడ ఎందుకు కట్టేసినావు మరి?
దాన్ని కట్టేసే రోజులు ఉన్నాయి, అవతల మంది కొట్టి మేస్తాయి.
ఆహా అవును, వాళ్ళ బర్రెలు వచ్చి రోజు తింటాను.
అవతల పంచా పెట్టుకోరు రోజు, అవతల మేపుకున్నాక మన దాంట్లో తిమ్మలుగా మేస్తాయి. తెలుసులేదా?
గడ్డి గింజలు ఎత్తాను, వేయలేదు ఎందుకు? గడ్డి గింజలు వేస్తాను, వేయలేదు ఎందుకు?
ఏది సోటి ఆడదాలనిగా
అక్కడ చల్లుతా అంటే కవ్వ మండలి చేసి.
మళ్ళీ వచ్చే దాంట్లో మళ్ళీ వచ్చే సంవత్సరం ఉంటుందిగా.
ఎప్పుడు
వాన పడగానే చీకటి చల్లి పెట్టాలి. ఇక రోడ్డు ఏం చేయలేడు పనులు.
అంతేనా?
చల్లి పెడితే కట్టం.
చేసేది అన్నీ చేసిరా?
మరే
అన్ని ఇంటికాడ అన్నీ ప్రిపేర్ చేసిరా?
అన్ని చేస్తారు. మాతాయిలు సమాధులు కడటానికి అన్ని చేస్తూనే ఊరు ఎక్కువ పని.
ఇక్కడ మెత్తందిగా అక్కడి నుంచి వచ్చి.
అమ్మ భలే తింటుంది ఇంకా బుక్కలు బుక్కలకి.
పచ్చి కూడా వస్తు చేసేది.
ఆ?
పచ్చి కూడా వస్తు చేసింది కానీ.
పచ్చిగడ్డి ఎండుగడ్డి రెండా? ఇది ఎప్పుడు బాగా తిన్నావు? పైపు భలేగా బాగా తిన్నావుగా.
పైగా లేచిపోతే శీల కొట్టిన.
ఆ.
<laughs> బలే పైగా లేచిపోతుంది తాడు. దా కలపడు బాగా ఎక్కుతుంది.
నెక్స్ట్ డే అయితే మనకైతే ఇది చైన్ మిషన్ వచ్చిందండి. సో మా మామయ్య వాళ్ళు అయితే దగ్గరుండి అయితే కోపిస్తున్నారు. అవి పెద్ద అయితే అందులో రాదనే ఉద్దేశంతోనైతే ఈ చైన్ మిషన్తోనైతే కోపిస్తున్నారు. ఉన్నాయే రెండు మళ్ళు కదా, సో అందుకని నేనైతే ఇంకో కొన్ని కంకులు కూడా తీసాను. ఈ తర్వాత నెక్స్ట్ డే కట్టిద్దామని అయితే అవైతే పక్కకు అలానే పెట్టాను. సో వేప చెట్టుకి అయితే ఇంకా కట్టలేదండి, కట్టినాక అయితే మీకైతే చూపిస్తాను. మాకైతే ఒడ్లు అయితే ట్రాక్టర్ వచ్చింది, ఇంకా నెక్స్ట్ బండ మీద పోసిందండి ఆ మిషన్ తోటి. అదైతే నేను వీడియో క్లిప్ తీయలేదు, నేను కొంచెం వర్క్ ఉండి అయితే నేను సిటీకి వెళ్ళాను. ఇక మా సార్ అయితే ఇక్కడ వాటర్ అయితే కడుతుండండి. కొన్ని ఏ చెట్లకి, మన దోసకాయ చెట్లకైతే కట్టిండు. తర్వాతకైతే ఇప్పుడు మా ఇంట్లో అయితే వాటర్ లేవు హౌజులోకి, అందుకోసమే ఈ పైపుని ఇటు మలిపి అయితే హౌజులోకి అయితే వాటర్ అయితే పెట్టి అయితే స్విచ్ చేసిండండి. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే వచ్చేస్తుందండి. దాంట్లో మా మామయ్య ఏం చేస్తున్నాడు, వడ్లు ఎన్ని పండించిన ఎన్ని అనేది అని చూపిస్తాను.